నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దినారు రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ దినారు రేటు రికార్డు స్థాయిలో అయితే పెరిగింది. అలాగే కువైట్ 2025కు సంబంధించి తాజా నివేదిక ప్రకారం 2025వ సంవత్సరంలో కూడా ప్రపంచవ్యాప్తంగా బలమైన కరెన్సీగా నిలిచింది. వివరాలేకి వెళితే కువైట్ దినారు ప్రపంచంలోనే అత్యంత బలమైన మరియు విలువైన కరెన్సీగా గుర్తింపు పొందింది. ఈ వ్యత్యాసానికి అనేక అంశాలు దోహదం చేస్తూ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా కువైట్ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద చమురు నిల్వలు కలిగి ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్ దేశం సంపదకు ప్రసిద్ధి చెందింది. ప్రైవేటు రంగ వృద్ధిని ప్రోత్సహించడానికి, ఆర్థిక వ్యవస్థను వైవిధ్యపరచడానికి మరియు వివేకవంతమైన ఆర్థిక విధానాలు అమలు చేయడానికి కువైట్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ అంశాలు సమిష్టిగా కువైట్ దినారు యొక్క స్థిరత్వం మరియు కువైట్ దినారును ప్రపంచంలోనే అత్యంత బలమైన మరియు విలువైన కరెన్సీగా నిలిపిందని చెప్పేసి, అలాగే ప్రపంచవ్యాప్తంగా టాప్ 10 కరెన్సీలు, బలమైన కరెన్సీల వివరాలైతే మనం తెలుసుకుందాం. కువైట్ దినారు మనం చూసుకుంటే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. రెండవ స్థానంలో బెహ్రన్ దినారు, మూడవ స్థానంలో ఒమన్ రియాలు, నాలుగవ స్థానంలో జోర్డాన్ దినారు, ఐదవ స్థానంలో జిబ్రాల్టర్ పౌండు, ఆరవ స్థానంలో బ్రిటిష్ పౌండు, ఏడవ స్థానంలో కెమాన్ ఐలాండ్ డాలర్, ఎనిమిదవ స్థానంలో స్విస్ ఫ్రాంకులు, తొమ్మిదవ స్థానంలో యూరో, 10వ స్థానంలో యునైటెడ్ స్టేట్ అమెరికా డాలర్ అయితే 10వ స్థానంలో నిలిచింది. అలాగే చాలా మంది అనుకుంటూ ఉంటాము ప్రపంచంలోనే బలమైన కరెన్సీ డాలర్ అనుకుంటామని చెప్పేసి, అటువంటి డాలర్ 10వ స్థానంలో ఉంది. చాలా సంవత్సరాలుగా కువైట్ దినారు ప్రపంచంలోనే అత్యంత బలమైన కరెన్సీగా చలామణవుతూ ఉంది. 2025లో కూడా ఆ యొక్క బలాన్ని మరింత పుంజుకొని ముందుకు దూసుకు వెళుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.